Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీకి చెందిన తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్, పరిశీలకురాలు అని కూడా మనం అనొచ్చు. ఆమె రాష్ట్రానికి తరచూ రావడం కానీ, ఆ పార్టీకి సంబంధించిన సమీక్షలు నిర్వహించడం కానీ ఇవన్నీ సాధారణ విషయాలే, కొత్తదేమి లేదు. అయితే ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ కంచ గచ్చిబౌలికి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూ వివాదం అనండి, ఆ భూములకు సంబంధించిన వ్యవహారంలో జరిగిన గొడవలు అనండి, ఆందోళన కార్యక్రమాలు అనండి, వీటికి సంబంధించి మనమంతా కూడా చూస్తూ వచ్చాం. అవి ఎంత ఉధృతంగా జరిగాయి, అవి ఎటువంటి మలుపులు తీసుకున్నది, ఆ ఇష్యూ ఎట్లా టర్న్ తీసుకున్నది, రకరకాల కాంప్లికేషన్స్ దాంట్లో ఏమున్నాయి ఏమిటని మనమంతా చర్చించాం. చాలా విషయాలు బయటకు వచ్చాయి. దీంట్లో మీనాక్షి నటరాజన్ ఈ మధ్యనే మూడు రోజుల క్రితం హైదరాబాద్కు వచ్చినప్పుడు పార్టీ నాయకులతో ఆమె సమీక్షించారు. అట్లాగే ప్రభుత్వం ఒక కమిటీని వేసింది ఈ కంచ గచ్చిబౌలికి సంబంధించిన ల్యాండ్ ఇష్యూలో. ఆ కమిటీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు, తర్వాత శ్రీధర్ బాబు ఉన్నారు. సో శ్రీధర్ బాబు అలాగే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి, ఈ ముగ్గురు ఉన్నారు ఈ కమిటీలో. ఏది మన ప్రభుత్వం నియమించిన కమిటీ. ఈ కమిటీ హైకోర్టుకు నివేదికను కూడా సమర్పించింది అనుకోండి, అంటే on behalf of government. So Bhatti, Sridhar Babu, Ponguleti సభ్యులుగా ఉన్న కమిటీతో కూడా మీనాక్షి నటరాజన్ సమావేశం జరిపారు. అంటే పార్టీ పరంగా ఒక డ్యామేజ్ అవుతోంది రాష్ట్రంలో ఈ ఇష్యూ పర్టికులర్గా సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న ఈ నాలుగు వందల ఎకరాల భూ వివాదం ఏదైతే ఉందో, ఈ భూములకు సంబంధించిన ఇష్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మ్యాక్సిమం రాజకీయంగా డ్యామేజ్ చేసి పారేయడానికి బీఆర్ఎస్ పార్టీ శక్తి వంచన లేకుండా ప్రయత్నించింది. బీఆర్ఎస్ పార్టీ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఆయనను డ్యామేజ్ చేయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో అన్ని రకాలుగా ప్రయత్నించినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సరే, వాళ్ళు ఏమేమి ప్రయత్నాలు చేశారో, ఏం చేశారో ఏమిటనేది ఇదంతా కూడా అధికార పార్టీతో పోరాడుతున్నప్పుడు ప్రతిపక్ష పార్టీ ఇటువంటి ప్రయత్నాలు చేయడం అవి ఏదైనా కావచ్చు. అది కాన్స్పిరసీ థియరీ అంటామా, లేకుంటే కుటిల పన్నాగాలు అంటామా, మరొకటి అంటామా, ఏదైనా అనొచ్చు. యుద్ధ నీతిలో ఇవన్నీ కూడా సాధారణమైన విషయాలే, ఇందులో మనం తప్పు పట్టాల్సిందే ఏం లేదు. ఎవరిది పై చేయి అనేది ఒక పాయింట్ వస్తుంది మనకు. సో ఇక్కడ ఈ పర్టికులర్ ఇష్యూలో బీఆర్ఎస్ పార్టీ అప్పర్ హ్యాండ్ అయిందన్న ఒక ఇన్ఫర్మేషన్ అనండి, దానికి సంబంధించిన వివరాలు అనండి, పార్టీ హైకమాండ్కు చేరాయి.
సహజంగానే రాహుల్ గాంధీకి కూడా ఫిర్యాదులు అందాయి, మీనాక్షి నటరాజన్ కూడా ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో ఆమె హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ కమిటీతో ఆమె సమావేశం జరిపారు. అట్లాగే మరికొంతమంది కాంగ్రెస్ ప్రముఖులతో కూడా ఆమె అంటే పరిస్థితిని సమీక్షించారు. అంటే ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుందని అంటే అంతిమంగా అది కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ భావించింది. అందువల్ల ఆమె రావడం, సమీక్షలు జరపడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక B R S party working president K T R కానీ, ఆయన ప్రాయోజిత మీడియా కానీ, ఆయన స్పాన్సర్ షిప్లో ఉన్న మీడియా కానీ, అంటే B R S party social media platforms కానీ, అసలు మీనాక్షి నటరాజన్ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లు ఒకసారి ఎక్కడో నేను చదివా, విన్నాను. ఇంకొక దాంట్లో ఒక ఒక యూట్యూబ్లో సీఎంను క్లాస్ పీకింది ఆమె అని కూడా చెప్పేశారు, రాసి పారేశారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పార్టీ హైకమాండ్కు సంబంధించిన ఒక రిప్రజెంటేటివ్ క్లాస్ పీకే సమస్య రాదు. ఒకటి మామూలుగా చర్చించడానికి వీలుంది, వివరాలు తెలుసుకోవడానికి వీలుంది. ఎందుకంటే ఆమె అంతిమంగా మళ్ళీ పార్టీ హైకమాండ్ అంటే రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి ఆమె ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. హైదరాబాద్లో నిజంగా ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సోషల్ మీడియాలో ఎటువంటి ఫేక్ వీడియోలను సృష్టించి ప్రజల్లో వ్యతిరేకత రావడానికి ప్రయత్నించింది, ఈ అంశాలన్నీ కూడా ముఖ్యమంత్రి నుంచి ఆమె తెలుసుకోవడానికి ప్రయత్నించినట్టుగా మనం భావించవచ్చు. లేదా ఆన్ బిహాఫ్ ఆఫ్ ముఖ్యమంత్రి ఈ కమిటీ వాళ్ళే చెప్పి ఉండాలి. కానీ కొన్ని పత్రికల్లో అవి మళ్ళీ రేవంత్ రెడ్డి అనుకూల పత్రికలుగా ఈ ktr సోషల్ మీడియా అభివర్ణిస్తోంది. అనుకూల పత్రికల్లో మీనాక్షి నటరాజన్ పైన ముఖ్య నాయకుడు ఒకరు గుర్రుగా ఉన్నాడని, లేకుంటే ముఖ్య నాయకుడు చాలా తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడని, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీనాక్షి నటరాజన్కు మధ్య ఒక పెద్ద గ్యాప్, అగాధం సృష్టించడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాన్ని ముమ్మరం చేసినట్టుగా మనకిప్పుడు ఈ పర్టికులర్ ఇష్యూలో మనకు కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్ వ్యవహారాలు ఏం జరుగుతున్నా ఏమైనప్పటికీ వాటిని కూడా అడ్వాంటేజ్గా తీసుకొని రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేసి పారేయాలన్న ఒక స్కీమ్లో అమలు చేసే కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much.